హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో స్టార్ ఫ్రూట్తో పప్పు ఎలా తయారు చేసుకోవాలో షేర్ చేయబోతున్నాను. స్టార్ ఫ్రూట్స్ వల్ల మనకి చాలా రకాల బెనిఫిట్సే ఉన్నాయి. Healthy heart, healthy hair, skin, అంతేకాకుండా ఇమ్యూనిటీ బూస్టర్, క్యాన్సర్ ప్రివెన్షన్, ఇలా చాలా రకాల బెనిఫిట్స్ మనకి ఉంటుందన్నమాట. డయాబెటీస్ వాళ్ళు కూడా లిమిటెడ్గా ఈ పప్పుని, స్టార్ ఫ్రూట్ని తినచ్చు. ఇప్పుడైతే ఈ పప్పు కోసం ముందుగా అరగంట సేపు నానబెట్టినటువంటి కందిపప్పుని తీసుకొని చక్కగా కడిగి క్లీన్ చేసుకొని ఒక నాలుగైదు టమోటాలు వేసాను. స్టార్ ఫ్రూట్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టార్ ఫ్రూట్ని ఎప్పుడు కూడా మనము మీడియం, అంటే మరీ పచ్చిగా కాకుండా మరీ పండుగా కాకుండా మీడియంగా ఉన్నటువంటి ఫ్రూట్ని తీసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఈ స్టార్ ఫ్రూట్స్ ఈ విధంగా కట్ చేసిన తర్వాత నాకు ఐడియా కూడా వచ్చేసింది. ఎప్పుడైనా మనం క్రాఫ్ట్ కోసం కావచ్చు, స్కూల్ కోసం కావచ్చు, సైన్స్ ఫేర్ అలాంటి వాటి కోసం మనం స్టార్స్ కావాలంటే జస్ట్ ఈ ఫ్రూట్ని ఈ షేప్లో కట్ చేసి దీన్ని మోడల్గా పెట్టుకొని అన్ని స్టార్స్ కూడా కట్ చేసేసుకోవచ్చు అనిపించింది. ఇప్పుడైతే ఈ సీడ్స్ అన్నీ కూడా మనం తీసేయచ్చు అనమాట. తీసేయాలి కూడా. ఈ సీడ్స్ అన్నీ తీసేసి కందిపప్పు, టమోటా, అలాగే ఈ స్టార్ ఫ్రూట్ వేస్తున్నాం. ఈరోజు నేను చేసే పప్పు ఎలా ఉంటుంది అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా, ఇష్టంగా, సాటిస్ఫైగా తినేయచ్చు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పసుపు వేసేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా పక్కన పెట్టేశాను. ఈ విధంగా ఉడికిపోయింది. తిరగమాత కోసం నూనె వేసేసి ఉప్పు మిరపకాయలు వేసానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేయలేదు, నేను కారం కూడా యూస్ చేయట్లేదు. చిన్నపిల్లల కోసం కారం అంత ఉండకూడదు కనుక. సో తిరగమాతలో మనం ఉప్పు మిరపకాయలు, అలాగే కరివేపాకు, జీలకర్ర, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఆవాలు అన్నీ వేసేసుకొని తిరగమాత చేసుకొని తగినంత సాల్ట్, ఇంగువ వేసేసుకున్నాం అనుకోండి, మనకి యమ్మీ యమ్మీ పప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పెద్దవాళ్ళు తినాలనుకున్నప్పుడు ఉప్పు మిరపకాయలు నంచుకొని తింటే మంచి స్పైసీగా కారంగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే హ్యాపీగా కారం లేకుండా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.